గ్లైసీమిక్ ఇండెక్స్ గురించి ఈరోజు కొన్ని మాటలు మీతో నేను పంచుకుంటాను. గ్లైసీమిక్ ఇండెక్స్ అనేది మన ఆహారం మన ఒంట్లో ఉన్న రక్తంలో గ్లూకోజ్ యొక్క శాతాన్ని ఎంత మేరకు పెంచుతుందో కొలిచే ప్రమాణంగా మనం డిఫైన్ చేస్తాం. విభిన్నమైన ఆహార పదార్థాలకు విభిన్నమైన గ్లైసీమిక్ ఇండెక్స్ ఉంటుంది. ఎక్కువ గ్లైసీమిక్ ఇండెక్స్ ఉన్న పదార్థాలు ఆరోగ్యానికి మంచివి కావు. తక్కువ గ్లైసీమిక్ ఇండెక్స్ ఉన్న పదార్థాలు ఆరోగ్యానికి మంచివి. కార్బోహైడ్రేట్లు లేకపోతే షుగర్ కంటైనింగ్ ఫుడ్స్ అవి త్వరగా జీర్ణమైపోతాయి, ఎక్కువ షుగర్ని లేకపోతే గ్లూకోజ్ని రిలీజ్ చేస్తాయి కాబట్టి అవి ఎక్కువ గ్లైసీమిక్ ఇండెక్స్ ఉన్న పదార్థాలు అవి ఆరోగ్యానికి మంచివి కావు. తక్కువ గ్లైసీమిక్ ఇండెక్స్ ఉన్న ప్రోటీన్స్ కావచ్చు, ఫైబర్ ఉన్న పదార్థాలు కావచ్చు, అవి మెల్లగా జీర్ణమవుతాయి కాబట్టి అవి ఆరోగ్యానికి మంచిది అని కూడా న్యూట్రిషనిస్టులు చెబుతారు. ఈ యొక్క ఎక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న పదార్థాలు తినడం వల్ల కార్బోహైడ్రేట్స్, గ్లూకోజ్ ఎక్కువైపోయి కార్డియోవాస్కులర్ అంటే గుండె సంబంధమైన వ్యాధులు, ఒబేసిటీ లేకపోతే డయాబెటీస్ వంటి రోగాలు వస్తాయని మనం తెలుసుకోవాలి. మనం తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న పదార్థాలు తిన్నప్పుడు అది బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, ఒబేసిటీని తగ్గిస్తుంది, బరువు కూడా తగ్గిస్తుంది కాబట్టి ఆరోగ్యానికి అవి చాలా మంచివి. సో ఇప్పుడు ఎక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఆహార పదార్థాలు ఏంటో కూడా నేను మీకు చెప్తాను. మనం రోజు తినే వైట్ రైస్ చాలా ఎక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్, దాదాపు seventy plus seventy three seventy five అని చెప్తారు. అంత ఎక్కువ దానికి ఉంటుంది కాబట్టి అది మూడు పూటలు తినడం మంచిది కాదు. వైట్ బ్రెడ్ కూడా అది మంచిది కాదు. మ్యాష్డ్ పొటాటోస్, బంగాళాదుంపలు, వేయించిన బంగాళాదుంపలు కూడా ఎక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది వీటికి. అదే కాకుండా నాన్, మనం తినే రెస్టారెంట్కి వెళ్తే తినే నాన్ కూడా ఎక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. సో బాగా నూనెలో వేయించి తినే ఏ వస్తువు అయినా సరే, అంటే ఏ పదార్థమైనా సరే అది ఆరోగ్యానికి మంచిది కాదు. ఒకవేళ ఇటు సైడ్ వద్దాం, తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న పదార్థాలు కనుక చూస్తే యాపిల్ థర్టీ సిక్స్ పర్సెంటే థర్టీ సిక్స్ ఉంటుంది దాని గ్లైసెమిక్ ఇండెక్స్. ఆరెంజెస్ అవి కూడా చాలా మంచిది. వెజిటబుల్స్లో బ్రకోలీ, టమాటోస్ అండ్ కాలీఫ్లవర్. ఒకవేళ రైస్ దగ్గరికి వస్తే మనం నిన్న మాట్లాడుకున్నట్టుగా రెడ్ రైస్, అదేవిధంగా బ్లాక్ రైస్. బ్లాక్ రైస్ అయితే చాలా తక్కువ glycemic index, thirty nine to forty percent. కాబట్టి ఇవి చాలా మంచివి ఆరోగ్యానికి. సో గ్లైసిమిక్ ఇండెక్స్ని బట్టి కూడా మనం ఫుడ్స్ని చూస్ చేసుకోవచ్చు. ఎక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న వాటిని తగ్గించి తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న వాటిని మన అనుదిన ఆహారంలో పెట్టుకోవడం వల్ల కూడా మన ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Thank you.